కొన్నిసార్లు పిల్లల్ని ఏ స్కూల్లో జాయిన్ చేయించాలి, నేను కొత్త కంపెనీ మారినప్పుడు ఏ కంపెనీకి వెళ్ళాలి, అంతెందుకండి ఇవాళ రాత్రికి డిన్నర్ నేను ఏం వండుకోవాలి, రేపు ఫంక్షన్కి ఏ డ్రెస్ వేసుకోవాలి, పెద్ద పెద్ద వాటి నుంచి చిన్న చిన్న వాటి వరకు కొన్నిసార్లు అయోమయంలో పడిపోతాం. భగవద్గీతలో దీనికి సత్వం సంజాయతే జ్ఞానం అని చెప్తారు. జ్ఞానం అనేది సత్వగుణం నుంచి ఉద్భవిస్తుంది అని. సత్వగుణం ఎలా వచ్చుద్దండి? సత్వగుణం రావడానికి మొట్టమొదటిగా మనకు కావాల్సింది అవేర్నెస్, అవగాహన. వేటి మీద మనం ఈ దేహానికి ఎలాంటి సాత్వికమైనటువంటి ఆహారం ఇస్తున్నాం, సాత్వికమైనటువంటి విశ్రాంతి ఇస్తున్నాం. సాత్వికమైన విశ్రాంతి అంటే పది పన్నెండు గంటలు కాకుండా ఆరేడు గంటలు తగినంత విశ్రామం ఇవ్వడం, సాత్వికమైనటువంటి వాతావరణం, సాత్వికమైనటువంటి అసోసియేషన్, ఇవన్నీ మనం ఏ విధంగా ఇస్తున్నామో అవగాహన, అవేర్నెస్ కలిగి ఉండాలండి. అప్పుడే సత్వగుణం వస్తుంది. ఇలాంటి అయోమయం నుంచి మనం దూరం అవుతాం. హరే కృష్ణ.